హాయ్ వాసవి, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు.
ఈ టైంకి మరదల వాళ్ళ కూతురింట్లో ఉన్నాం.
ఆషాఢ మాసం కాంటెస్ట్లో పాల్గొనాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఏమిటో అలా అలా జరిగిపోయింది.
అంటే వాళ్ళ ఇంట్లో అబ్బాయికి అతనికి గ్యాప్ వచ్చింది.
కాకపోతే ఇది కూడా ఇప్పుడు కూడా ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాను అంటే, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలన్న ఉద్దేశంతో, ప్లస్ మా గురువు గారి గురించి చెప్పాలన్న ఉద్దేశంతో పార్టిసిపేట్ చేస్తున్నాను.
అక్కడ జరిగాయి,
మా గురువుగారి పేరు శ్రీ వీరభద్రస్వామి గారు.
అక్కడ జరిగాయి. మనకు మన హైదరాబాద్లో కార్తీక్ హైదరాబాద్ జరిగింది.
ఆయన విజయనగరం డిస్టిక్ పిరిడి గ్రామం ఆయనది. ఆయన మా ఇంట్లో 5 తరాల నుంచి ఆయన గురువు గారు. ఆయన వల్ల మా కుటుంబం ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కింది.
దానికి కూడా చిన్నోడు ఉండేవాడు, వాడుంటే పర్లేదు, వాడు
నా విషయంలోనే నేను last year almost bed ridden అయ్యాను
morning బయలుదేరి
వెన్నుపూస ప్రాబ్లంతో. కానీ బాబా గారి దగ్గరుండి డాక్టర్ రూపంలో వచ్చి మరి నా ట్రీట్మెంట్లో ఆయన సపోర్ట్ చేసి పక్కన ఉండి తగ్గించారు.
మహేష్ బాబు సినిమా 4ంటికి రమ్మంటే బుచ్చివాడి కోసం 4ంటికి దాంట్లో వెళ్ళి 7ంటికి
అది చాలా నాకు మెమరబుల్ విషయం.
అది ఇదిరా గచ్చిబౌలి
బాబాగారు ఇది ఒక్కటే కాదు, చాలా మహిమలు చూపించారు.
మహేష్ బాబుది లోకల్ రిలీజ్
ఆయన ఇప్పటికీ పిరిడి గ్రామంలో ఆశ్రమంలో తులసి కోటలో జపం చేస్తూ ఉంటారు. కాకపోతే ఆయన సశరీరంతో లేరు, కానీ
వచ్చి వాడికి అన్నాను అక్కడ ఆంధ్ర చేసావు చూడు, పక్క రోడ్లో లోపల
ఆయన జపం చేస్తున్నది ఓం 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 అంటూ వినపడుతూ అందరికీ చాంటింగ్ వినపడుతూ ఉంటుంది.
పెద్ద కూతురు
అక్కడికి వెళ్తే మనం ఖచ్చితంగా ఫీల్ అవుతాము ఆ విషయాన్ని.
7ంటికి బయలుదేరి వచ్చాం 9:30కి.
గురువుగారు లంకలో ఉన్న శాంకరి అమ్మవారిని పూజిస్తారు. ఆయనకి ప్రతిరోజు పరకాయ ప్రవేశ విద్యతో అలా ఆకాశంలో ఎగురుతూ వెళ్ళి లంకలో అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసుకొని వచ్చేవాళ్ళు.
కానీ దాని రోడ్డు అటు కారిడార్ పోలీస్ స్టేషన్ రోడ్లోంచి వెళ్ళాలి. ఒకటి అమీన్పూర్ నుంచి ఒకటి ఇటు పక్క అటు పక్క ఉంటాయి. వెళ్ళి 11:30 బయలుదేరి ఇంటికి వచ్చి
మా గురువుగారి ఫోటో చూపిస్తాను.
వెళ్ళకుండానే వచ్చేసాడు. కిలోమీటర్ లోపు ఉన్నాడు, వచ్చేసాడు. అంతే, వచ్చేసి మేము బయలుదేరి వచ్చాం. ఏం చేస్తున్నారు? అయిపోయినా భోజనాలు?